ఐరోపా, బ్రిటన్లోకి పెద్ద ఎత్తున మానవ అక్రమాన రవాణాకు పాల్పడ్డారని ఆరోపణలపై సూత్రధారి స్కార్పియన్ను బ్రిటన్ అరెస్టు చేసింది. స్కార్పియన్ అసలు పేరు బర్జాన్ మాజిద్. అతని గ్యాంగ్ ఏకంగా పదివేల మందిని అక్రమంగా ఇంగ్లీష్ ఛానల్ దాటించి బ్రిటన్ చేర్చినట్లు అంచనా. ఇటీవల ఇన్వెస్టిగేషన్ చేసిన బీబీసీ ఇరాక్లోని సులేమానియా సిటీలో స్కార్పియన్ ఉన్నట్లు గుర్తించింది. ఈ సమాచారం ఆధారంగా బ్రిటన్కు చెందిన జాతీయ నేర విభాగం కుర్దిస్తాన్లోని ఓ ఇంట్లో ఉండగా స్కార్పియన్ను అరెస్టు చేసింది. స్కార్పియన్పై ఉన్న నేరాలను తొలుత దర్యాప్తు చేస్తామన్న బ్రిటన్ అధికారులు ఆ తర్వాత ఐరోపా దేశాలకు అప్పగిస్తామన్నారు. ఈ గ్యాంగ్ రెండు వేల పదహారు ఇరవై ఒకటి మధ్యలో పెద్ద ఎత్తున మానవ అక్రమ రవాణాకు పాల్పడినట్లు అభియోగాలు ఉన్నాయి. బెల్జియం కోర్టు ఓ కేసుకు సంబంధించి స్కార్పియన్కు పదేళ్లు జైలు, తొంభై ఆరు వేల ఎనిమిది వందల యూరోల జరిమానా విధించింది.